Jr.NTR Hrithik Roshan కాంబినేషన్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్న చిత్రం వార్ 2. కొన్ని ప్యాచ్ వర్క్స్ తప్ప షూటింగ్ కార్యక్రమాలను మొత్తం పూర్తి చేసుకున్న ఈ చిత్రం ఆగస్టు 14వ తారీఖున ప్రపంచవ్యాప్తంగా తెలుగు, హిందీ, తమిళం మరియు ఇతర ప్రాంతీయ భాషల్లో గ్రాండ్గా విడుదల కాబోతూ ఉంది. అయితే షూటింగ్ కార్యక్రమాలు పూర్తి అవడంతో ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ సినిమా షూటింగ్లో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నాడు. మరోపక్క హృతిక్ రోషన్ క్రిష్ 4 మూవీలో నటించడానికి రెడీ అవుతున్నాడు. ఈ సినిమాకు ఆయనే దర్శకుడు కూడా. అయితే షూటింగ్ పూర్తయ్యాక కాస్త గ్యాప్ రావడంతో హృతిక్ రోషన్ అమెరికా ట్రిప్కి వెళ్ళాడు. అక్కడ ప్రతిరోజు ఏదో ఒక సిటీలో అభిమానులను పలకరిస్తున్నారు. ఆయన అభిమానులతో మాట్లాడుతూ జూనియర్ ఎన్టీఆర్తో పనిచేసిన అనుభూతి గురించి చెప్పుకొచ్చాడు. ఆయన మాట్లాడుతూ వార్ 2 చిత్రం ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా సాఫీగా జరిగిపోయింది. ఇంత కష్టమైన సబ్జెక్ట్ ఇంత తేలికగా పూర్తవడానికి కారణం డైరెక్టర్ అయాన్ ముఖర్జీ. జూనియర్ ఎన్టీఆర్తో పనిచేయడం ఒక గొప్ప అనుభూతి. అతనికి నేను జీవితాంతం రుణపడి ఉంటాను. వార్ 2 నా కెరీర్లోనే బిగ్గెస్ట్ ప్రాజెక్ట్. చాలా బాగా వచ్చింది. ఖచ్చితంగా మీ అందరినీ ఈ సినిమా మొదటి భాగం కంటే అధికంగా ఆకట్టుకుంటుంది అంటూ హృతిక్ రోషన్ చెప్పుకొచ్చాడు. అంత పెద్ద సూపర్ స్టార్ ఎన్టీఆర్ గురించి ఇంత గొప్పగా మాట్లాడడంతో అభిమానులు ఎంతో సంతోషిస్తున్నారు. త్వరలోనే ఈ సినిమాకు సంబంధించిన టీజర్ని విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఇక ఈ చిత్రంలో జూనియర్ ఎన్టీఆర్ నెగిటివ్ రోల్లో కనిపించబోతున్నారు.